ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం చెప్పే మాటలకు చేసే చేతలకు పొంతన లేదని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు ys sharmila తీవ్ర స్థాయిలో విమర్శించారు. చెప్పేది శ్రీరంగ నీతులు, చేసేవి దొంగ పనులు అన్నట్లుగా ప్రభుత్వ తీరు ఉందంటూ sharmila ఆరోపించారు. రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీల పెంపునకు రంగం సిద్ధం చేస్తుందంటూ ఆమె తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికలకు ముందు కరెంట్ ఛార్జీలు పెంచే ప్రసక్తి లేదని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు ఇప్పుడు దానికి విరుద్ధంగా వ్యవహరిస్తున్నారంటూ మండిపడ్డారు. విద్యుత్ ఛార్జీలను పెంచేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేసి ప్రజాభిప్రాయాల సేకరణకు ప్రకటన కూడా జారీ చేశారంటూ sharmila గుర్తు చేశారు. ఇంత జరుగుతున్నా ప్రజలపై భారం పడదని ముఖ్యమంత్రి చెప్పడం హాస్యాస్పదంగా ఉందంటూ ఎద్దేవా చేశారు. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటామని పదే పదే చెప్పడం పాత చింతకాయ పచ్చడిలా ఉందంటూ విమర్శించారు. అధికారంలోకి వచ్చిన ఏడాదిన్నరలోనే సర్దుబాటు ఛార్జీల పేరుతో వేల కోట్లను ప్రజల నుంచి ట్రూ అప్ బిల్లుల రూపంలో వసూలు చేసి వారి జేబులకు చిల్లులు పెట్టారంటూ sharmila ఆరోపించారు.